మా నాన్నగారిని ఈరోజు చూస్తే మేమిద్దరం వయసు వయసు అవుతుంది కానీ మాకు ఆయనకు అవ్వట్లేదు. ఆయన ఈ రోజుకి ఇప్పుడు ప్యారడైజ్ సినిమా తెలుసా తెలీదు అందరు?
తెలుసు తెలుసు ఎవరికి
ఆ, ఓ నేను చెప్పేసాను పోండి మరి, నాని ఏమనుకోడు.
అఫీషియల్గా
అఫీషియల్గా రాలేదా?
చేస్తున్నారు సినిమాలో.
ఓ అనుకున్నా, విన్నానండి నేను. జస్ట్ దొరికేసానా ఏంటి?
లేదు లేదు, దొరకలేదు, చేస్తే కదా.
ఓ చేస్తే అని విన్నానండి, ఇంకో సినిమా ఏదో చేస్తున్నారని. ఆ సినిమాకి ఆయన క్యారెక్టర్కి ఆయన ఫోటోలు తీసుకునేటప్పుడు అమ్ముడు ఇచ్చుడు, నా బాడీలో ఆయనకున్న మసిల్స్ నాకు లేవు. He's weight training continuously because ఆ క్యారెక్టర్కి ఒక సర్టన్ లుక్ ఉండాలి అని. ఈ వయసులో ఎవరు వచ్చింది చేసింది వెళ్ళిపోదాం, చాలామంది యాక్టర్స్ మనకు తెలుసు, ఒక సెట్కి వచ్చి 2 అవర్లే పనిచేసి నేను ఎంతకంటే చేయను అని చెప్పి, because వాళ్ళు ఒక హిస్టరీ ఉంది, నేను ఒక సీనియర్ ఆర్టిస్ట్ని అని. నాన్నగారు సెట్కి వస్తే ఒక చిన్న బిడ్డలాగా బిహేవ్ చేస్తారు. అది ఫస్ట్ టైం డైరెక్టర్ అవని, ఎంత పెద్ద డైరెక్టర్ అవని. సో సెట్లో he's a very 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 inspiring man.